హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చూసే వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, చూసిన వాళ్ళు తప్పనిసరిగా వీడియోకి అయితే లైక్ కొట్టండి. ఇప్పుడు కొత్త ఆప్షన్ అయితే వచ్చింది హైప్ అని. నా వీడియో కనుక మీకు నచ్చితే హైప్ కూడా చేయండి. ఇంకా మన వీడియోలోకి వెళ్తే పనులు చేసుకుంటా ఇంకా ఒక టాపిక్ అయితే మాట్లాడుకుందాం. మన సబ్స్క్రైబర్ ఒకరైతే ఇలా అడిగారు, ఉదయం నిద్రలేచిన వెంటనే మనం స్నానం చేసి వంట చేయాలా, లేదనుకోండి ఇంట్లో పని మొత్తం అయిపోయిన తర్వాత స్నానం చేయాలా, ఎలా చేయాలని ఒకళ్ళైతే కామెంట్లో అడిగారు. ఇలానే చేయాలని రూల్ అయితే ఏం లేదు, ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ఇష్టాన్ని బట్టను మన ఇంటి వాతావరణాన్ని బట్టి కూడా ఉంటుంది. అంటే మన పూర్వీకులు, మన పెద్దవాళ్ళు ఎలా పాటించేవాళ్ళు దాన్ని బట్టి మనం కూడా చేయాలి. మన చిన్నప్పుడు మన అమ్మ వాళ్ళు ఎలా చేసేవాళ్ళు, లేదనుకోండి పెద్ద అయిన తర్వాత అత్తయ్య వాళ్ళు, పెళ్ళైన తర్వాత వాళ్ళు ఎలా చేసేవాళ్ళు, దాన్ని బట్టి కూడా మనం ఫాలో అవ్వాలి. లేదా మన ఇష్టాన్ని మన కంఫర్ట్ని బట్టి కూడా చేసుకోవచ్చు. ఇలానే చేయాలని రూల్ ఏం లేదు, ఎలా అయినా చేసుకోవచ్చు. వండుకొని తినటానికి కూడా అన్ని నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. నా ఒపీనియన్ అయితే అది. మనమేం దేవుడికి పెట్టట్లేదు కదా. దేవుడికి ఏదైనా నైవేద్యం చేసి పెట్టాలంటే స్నానం చేసే మనం వంట చేసుకోవాలి. దేవుడికి నైవేద్యం పెట్టినప్పుడు స్నానం చేయాలి, ఇవన్నీ మడిగట్టుకొని ఉండాల్సిన అవసరం అయితే లేదు. ఈ రోజులను బట్టి అసలు ఇవన్నీ అనవసరం. అందరూ బిజీ అయిపోయారు అనుకుంటే ఎవరి పనుల్లో వాళ్ళు ఫుల్ బిజీ అయిపోయారు. అలాంటప్పుడు ఈ ఆచారాలు, ఈ మడులు ఇవన్నీ అయితే అంత అవసరం అయితే లేదు. కొంతమందికైతే ఉదయం నిద్ర లేవటం, స్నానం చేయటం అవన్నీ వాళ్ళకి ఇష్టం ఉండదు. కానీ ఇష్టం లేకపోయినా సరే చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఉమ్మడి కుటుంబం, అత్తయ్య మామయ్య ఉంటారు. వాళ్ళందరూ ఉన్నప్పుడు వాళ్ళు చెప్పినట్టే వినాల్సి వచ్చింది. ఉదయం స్నానం చేయంది వాళ్ళు ఏ పని అయితే చేయనివ్వరు, వంటగదిలోకి కూడా రానివ్వరు. ఇంకా అలాంటి పరిస్థితుల్లో వీళ్ళకి ఇష్టం లేకపోయినా సరే ఇబ్బందిగా ఉన్నా కష్టంగా ఉంటుంది, అయినా కానీ తప్పనిసరిగా చేయాల్సిన పరిస్థితి కూడా వచ్చిద్ది. కానీ తప్పదు, ఏం చేస్తారు, అడ్జస్ట్ అవ్వాలి కాబట్టి చేయాలి, తప్పదు. మనం ఒక్కళ్ళమే ఉన్నాము, మన ఇష్టము, మన ఇష్టం వచ్చినట్టు చెయ్యొచ్చు అనుకున్న వాళ్ళు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చెయ్యొచ్చు, ఎవరి కంఫర్ట్ని బట్టి వాళ్ళైతే చెయ్యొచ్చు. ఉదయం నిద్ర లేచి స్నానమే చేయాలి, స్నానం చేసే వంటగదిలోకి రావాలనే రూల్స్ అయితే ఏమీ లేవు. కొంతమంది అంతకుముందు కామెంట్స్లో కూడా నన్ను ఒకళ్ళిద్దరు అయితే అడిగారు, అంట్లు కడిగేసి బట్టలు ఉతికేసి వెంటనే వంటగదిలోకి వచ్చేసి వంట చేస్తూ ఉంటావు, స్నానం చేయవా నువ్వు, ఏం పద్ధతి ఈ పద్ధతి, నిన్ను ఫాలో అవుతే ఇంకంతేనని చాలామంది కామెంట్లో చెప్పారు. మనమంటే ఖాళీగా ఉంటాము, ఖాళీగా ఉన్న వాళ్ళం అన్నీ పాటిస్తాము, అన్నీ చేస్తూ ఉంటాం అనుకోండి. కొంతమంది జాబ్కి వెళ్ళాల్సి వచ్చింది, ఉదయాన్నే వెళ్ళాల్సి వచ్చింది. జాబ్కి వెళ్ళాలంటే ఇంట్లో పని మొత్తం చేసుకోవాలి, పని మొత్తం చేసి స్నానం చేసేసి చక్కగా రెడీ అయ్యి వెళ్ళాలి. వాళ్ళు ఉదయం లేచి స్నానాలు చేసుకుంటా తర్వాత వంట చేస్తా కూర్చొని మొహం అంతా జిడ్డు కారుకుంటా మళ్ళీ స్నానాలు చేసి మళ్ళీ రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళాలంటే కుదిరిద్దా? కుదరదు కదా.
స్నానం చేసిన వెంటనే ఎప్పటి బట్టలు అప్పుడు ఉతుక్కోవాలంట. ఇంకా ఎప్పుడు స్నానం చేస్తే ఇంకా అప్పుడు బట్టలు ఉతుక్కుంటా, వాటిని ఆరేసుకుంటా, అన్ని తీగల మీద ఇంకెప్పుడు బట్టలు అనేవి కనపడతానే ఉంటాయి, అసలు నీట్గానే కనిపించదు. ఎందుకు ఎప్పుడు స్నానం చేస్తే అప్పుడు బట్టలు ఉతుక్కోవాలా? ఈరోజు స్నానం చేసామనుకోండి, ఈరోజు బట్టలు రేపు ఉతుక్కోవచ్చుగా, రేపు ఉదయాన్నే ఉతుక్కోవచ్చుగా. మేమైతే ఫస్ట్ నుంచి అలాగనే ఉతుకుతాము, మా ఇంట్లో వాళ్ళు, మా అమ్మ వాళ్ళు, ఇంకా ఎక్కడైనా సరే ఎవరైనా సరే అంతే. ఈరోజు బట్టలు అయితే రేపు ఉతుకుతాము. ఎక్కువ శాతం పల్లెటూరులో అందరూ సాయంత్రమే స్నానం చేస్తారు, ఉదయం పూట పొలాలు వెళ్తుంటారు. స్నానం చేసి పొలాలు వెళ్ళటానికి కుదరదు. ఇంట్లో పని చేసుకునే హడావుడిగా బాక్స్కి ఒక ముద్ద అన్నం పెట్టుకొని పరిగెడతా ఉంటారు. ఇంకా స్నానాలు చేసి ఈ మళ్ళన్నీ కట్టుకొని ఇంత నిష్టగా ఉండాలంటే కుదరదు. ఎవరికో ఒకరికి ఇద్దరికి, అది ఒంటరిగా ఉంటారు చూడండి, ఇంట్లో పిల్లలు ఎవరు లేకుండా, అత్త మామ ఎవరు లేకుండా ఒంటరిగా ఉండేవాళ్ళు, అలాంటి వాళ్ళకైతే కుదురుద్ది. కానీ ఇంట్లో పిల్లలు ఉండి ఫ్యామిలీ మొత్తాన్ని చూసుకొని వండిపెట్టి అన్నీ చేయాలంటే మాత్రం అసలు కుదరనే కుదరదు. ఇదివరకు ఈ సిద్ధాంతాలన్నీ పాటించేవాళ్ళు ఇంకా పూజలు చేస్తారు చూడండి, ఉదయం పూట ఉదయాన్నే పూజలు చేస్తారు, పూజలు చేయటానికి వెళ్తారు. మీకు అర్థమైపోయి ఉంటుంది ఆ ఫ్యామిలీ ఏంటని. క్యాస్ట్ అనేది మనం చెప్పకూడదు కదా, అందుకని చెప్పట్లేదు. వాళ్ళైతే ఉదయం లేచి స్నానం చేసి మడిగట్టుకొని పూజలు చేయటం అదంతా ఉంటుంది, ఎందుకంటే వాళ్ళ ఆచారం కాబట్టి. మామూలుగా మిగతా వాళ్ళకైతే అంత అయితే ఏమి ఉండదండి, ఎందుకంటే ఎక్కువ పూజలు ఏం చేయం కదా. కొంతమంది ఉంటారు ఉదయాన్నే పూజలు చేసే అలవాటు ఉంటుంది చాలామందికి. ఇప్పుడు ఎక్కువ శాతం ప్రతి ఒక్కరు పూజలు చేస్తున్నారు. పూజలు ఎక్కువైపోయినాయి, పూజలు ఎక్కువైపోయినాయి, భక్తి ఎక్కువైపోయిందిలే కానీ మంచితనం అనేది మాత్రం చాలా తక్కువైపోయింది. అదైతే వేరే టాపిక్లో మాట్లాడుకుందాం దాని గురించి అయితే. ఇప్పుడు మన టాపిక్ అది కాదు కదా. ఇప్పుడు కార్తీక మాసం నెల కాబట్టి అందరూ ఉదయాన్నే త్వరగా నిద్రలేచి బయట పాచికసు ఊడ్చుకొని ముగ్గు పెట్టేసుకొని ఇంకా ఇంట్లోకి వచ్చేసి ఇంట్లో కూడా పాచికసు ఊడ్చుకొని తర్వాత స్నానం చేసి పూజ చేసుకుంటారు. కొంతమంది అయితే అంట్లు అవి కూడా కడిగేసుకొని బట్టలు అవన్నీ ఉతికేసుకొని పూజ చేసుకుంటారు. అవన్నీ కుదరలేదనుకోండి, ఓన్లీ పూజ గది వరకు క్లీన్ చేసుకొని పూజ చేసుకొని తర్వాత అయితే ఇంకా పూ పనులు అనేవి స్టార్ట్ చేయొచ్చు. ఇలా చేసేటప్పుడు ఇంకా ఉదయాన్నే స్నానం చేస్తాం కదా, ఇంకా తర్వాత వంటగదిలోకి వచ్చి వంట అనేది స్టార్ట్ చేస్తాము. కొంతమంది కొత్తగా పెళ్ళైన పిల్లలు ఉంటారండి, వాళ్ళనైతే భయపెట్టేస్తుంటారు అనుకోండి, మీరు ఉదయం స్నానం చేయాలి, స్నానం చేసే ఇంట్లోకి రావాలి, స్నానం చేసే వంట అనేది చేయాలి, స్నానం చేయకుండా మీరు ఏ పనులు అనేవి అంటుకోకూడదని వాళ్ళని భయపెడతా ఉంటారు. పాపం తెలియదు కదా, వాళ్ళు భయపడిపోయి ఇంకా టెన్షన్ టెన్షన్గా ఉంటారు. స్నానాలు చేసి ఇంట్లో పనులు చేసుకోవాలంటే చాలా టెన్షన్గా భయపడతా ఉంటారు. ఇవన్నీ ఏమీ అవసరం ఉండదు, భయపడాల్సిన పని ఏమీ లేదు. స్నానం చేయకపోయినా కానీ ఉదయం లేచి ఫేస్ వాష్ చేసుకొని బ్రష్ చేసుకొని హాట్ వాటర్ తాగేసి మన పనులు అనేవి స్టార్ట్ చేసుకోవచ్చు. ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత తర్వాత పూజ చేసి స్నానం చేసి పూజ చేసుకోవచ్చు.
కొంతమందికి అయితే రోజు పూజ చేసే అలవాటు కూడా ఉండదు, వాళ్ళకి ఇష్టం ఉండదు రోజు పూజలు చేయటానికి. అలా అంటే వాళ్ళ ఇష్టం ఉండదు, అది వాళ్ళ అభిప్రాయం అనుకోండి. అందులో నేను కూడా ఒకదాన్ని. నేను రోజు అయితే పూజలు చేయను. ఒక కార్తీక మాసం నెల కాబట్టి పూజ చేస్తున్నాను. మిగతా రోజుల్లో అయితే నేను కూడా పూజ చేయను. పండగలు అలాంటప్పుడు ఎక్కువ చేస్తూ ఉంటాను. ఎందుకో నాకైతే అంత ఇంట్రెస్ట్ అనిపించదు. ఇంకా ఎవరి కోసమో ఎవరి మెప్పు కోసమో చేయాల్సిన అవసరం లేదనిపించిద్ది. మనకు నచ్చితే చేయాలి కానీ ఎవరి కోసమో చేయాలంటే ఒక రోజు రెండు రోజులు చేస్తాం కానీ తర్వాత రోజు మళ్ళీ మొదటి స్థానానికి వచ్చేస్తాము. నన్ను అడిగితే ఎక్కువ శాతం ఖాళీగా ఉండేవాళ్ళు మాత్రం ఇలాంటివన్నీ సిద్ధాంతాలు పెడతా ఉంటారండి. ఖాళీగా ఉండి ఏం పని పాట లేకుండా ఇంక ఇలాంటి సిద్ధాంతాలు అన్నీ ఆచారాలు పెడతా ఉంటారు. వాళ్ళని ఒక్కసారి పని అనేది బిజీగా ఉంచామనుకోండి, ఎక్కడికన్నా పొలం వెళ్ళటం కానీ, జాబ్ చేయటం కానీ, ఎక్కడికన్నా వెళ్ళటం, లేదా ఇంట్లో ఒక పది మందికి వండి పెట్టడం, అలాంటివి ఉన్నప్పుడు వాళ్ళకి తెలిసి వచ్చిద్ది. ఏం పని లేక ఖాళీగా ఉంటారు చూడండి, వాళ్ళు కూర్చొని ఇంకా నీతి వాక్యాలు చెప్తూ ఉంటారు. అలా చేయండి, ఇలా చేయండి, స్నానం చేసే వంట చేయాలి, స్నానం చేయకుండా ఏ పనులు చేయకూడదని. స్నానం చేసి వంటగదిలోకి వచ్చి వంట చేస్తారు. వంటగదిలో వంట చేయాలంటే ఎంత పని ఉంటుంది, ఎంత కష్టంగా ఉంటుంది, చెమటలు కారుతూ ఉంటుంది. ఎండాకాలంలో అయితే ఇంకా మనం చెప్పాల్సిన అవసరం లేదు. అసలు ఎప్పుడు వంట అయిపోయిద్దా, ఎప్పుడు బయటకు వచ్చేద్దామా అన్నట్టుగా ఉంటుంది. మామూలుగా అయినా సరే వంటగదిలో అంటే కొంచెం పని ఎక్కువగానే ఉంటుంది. కూరగాయలు అవన్నీ కట్ చేస్తా, చేతులు అన్నీ అంటుతూ ఉంటాయి, జిడ్డు మరకలు అవి అవుతూ ఉంటాయి. మళ్ళీ ఇల్లు ఇల్లు మొత్తం తుడుచుకోవటం ఉంటుంది, పొయ్యి క్లీన్ చేసుకోవటం అని ఎక్కువ జిడ్డు ఉంటుంది. ఎక్కువ అసలు మనకి మురికి అనేది, డస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. స్నానం చేసిన తర్వాత ఇంత పని చేయాలంటే మాత్రం మనకి చిరాకు వచ్చేసిద్ది అనుకోండి. తర్వాత మళ్ళీ స్నానం చేయాలా, మళ్ళీ స్నానం చేస్తే మళ్ళీ చాలా బట్టలు అవుతాయా, ఆ బట్టలన్నీ ఉతికేసుకోవాలా, మళ్ళీ ఉతికేసుకొని వాటిని మడతలేసుకోవటం ఎంత పని ఉంటుందో చూడండి, డబల్ పని ఉంటుంది. ఉదయాన్నే స్నానం చేసా కదా, మళ్ళీ ఇంక ఇప్పుడేం స్నానం చేస్తామని అలాగనే ఉన్నామనుకోండి, అసలే వంటగదిలో ఉండి ఇంతసేపు పని చేసాం కదా, చెమటలు కారుతూ ఉంటుంది. అసలు మనకు పని అయిపోయింది, రెస్ట్ తీసుకుంటున్నాం అనే ఫీలింగే ఉండదు. చెమటలు కారుతా చీదర చీదరగా చిరాకు చిరాకుగా ఉండిద్ది. ఇవన్నీ చేయాలంటే ఉదయం నాలుగు గంటలకు నిద్ర లేవాలి. నాలుగు గంటలకు నిద్ర లేచి స్నానాలు చేసి ఈ పనులన్నీ చేసుకునేటప్పటికి మనకు నిద్ర అనేది సరిపోదు. మధ్యాహ్నం టైంలో నిద్రపోతూ ఉంటాము. మధ్యాహ్నం నిద్రపోయామనుకోండి, మళ్ళీ సాయంత్రం సరిగ్గా నిద్ర రాదు. చెమటలు కారకుండా మధ్యాహ్నం నిద్రపోవాలంటే నిద్రపోలేము. అందరికీ ఏసీలు ఉండవు కదా, ఏసీ రూమ్లో పడుకోలేము కదా. ఇంకా మనలాంటి వాళ్ళు ఫ్యాన్లు వేసుకొని పడుకున్నా కానీ ఇంకా ఉదయం వంటగదిలో వంట చేసి ఉంటాం కదా, అంతా చిరాకు చిరాకుగా అనిపించిద్ది. అందుకనే ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఉదయం ఫైవ్ థర్టీకి ఫైవ్కి అలా నిద్ర లేవటం అలవాటు చేసుకోండి. ఫైవ్కి కాకపోయినా ఫైవ్ థర్టీకి నిద్ర లేచినా చాలు. నిద్ర లేచిన వెంటనే బయట పాచికసు ఊడ్చుకొని ముగ్గు పెట్టేసుకొని, అంటే ఫేస్ వాష్ చేసుకోవాలి ఫస్ట్. నిద్ర లేస్తాం కదా, కొంచెం ఫేస్ వాష్ చేసుకొని తల అది దుమ్ముకొని, మామూలుగా పై పైన దుమ్ముకొని అయినా ముడి పెట్టేసుకోవాలి. ఇరబోసుకొని అలాగనే ఉండి పనులు చేసుకోకూడదు. మొహాన బొట్టు పెట్టేసుకొని మెడలో తాళి వేసుకొని, కొంతమంది అయితే నైట్ తీస్తారు, కొంతమంది నైట్ కూడా తీరు, ఎవరి సెంటిమెంట్ వాళ్ళదనుకోండి. ఇంకా తాళి తీసిన వాళ్ళు తాళి వేసుకొని బయట ఊడ్చి ముగ్గు పెట్టేసుకొని, నేను స్నానం చేస్తాను, స్నానానికి లేట్ అయినా సరే ఇంట్లో పనికి ఇబ్బంది లేదు అనుకున్న వాళ్ళు స్నానం చేసి వంట చేసుకోండి. నేను స్నానం చేస్తా ఇవన్నీ చేస్తా కూర్చుంటే నాకు ఇంట్లో పనికి అనేది ఇబ్బందిగా ఉంటుంది, నాకు కుదరదు, నాకు ఇష్టం లేదు, నాకు కంఫర్ట్గా లేదు అనుకున్న వాళ్ళు స్నానం ఏమి చేయాల్సిన అవసరం ఉండదు. చక్కగా వంటగదిలోకి వచ్చేసి వంట అనేది చేసుకోవచ్చు. మనం వండుకొని తినటానికి కూడా నిష్టగా ఉండాల్సిన అవసరం లేదు. దేవుడికి ఏదన్నా పెట్టాలి, దేవుడికి ఏదన్నా చేయాలి అనుకున్నప్పుడు మాత్రం ఇందాక చెప్పాను కదా, నిష్టగా ఉండి నిష్టగా అయితే చేసుకోవాలి. మన కోసం అయితే మాత్రం అంత అవసరం అయితే లేదు. అన్ని సిద్ధాంతాలకు పోయి ఇంట్లో వాళ్ళందరికీ లంచ్ బాక్స్, టిఫిన్, పిల్లలకి స్కూల్కి టయానికి పంపించకుండా అంతా లేట్ లేట్ చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా టయానికి వాళ్ళకి రెడీ చేసి పెట్టండి చాలు. ఇంటి పని మొత్తం చక్కగా నీట్గా చేసుకోండి. టీవీలు చూస్తా ఫోన్లు చూస్తా కూర్చోకుండా పని అంతా మొత్తం అయ్యేంత వరకు ఖాళీగా కూర్చోకుండా ఇంటి పని మొత్తం చక్కగా నీట్గా చేసుకోండి. ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టుకోవటం అలవాటు చేసుకోండి ఫస్ట్. ఇంటి పని మొత్తం అయిపోయిన తర్వాత తొమ్మిది గంటలకు పది గంటలకు ఇంటి పని మొత్తం చేసుకొని స్నానం చేసి అప్పుడైనా పూజ చేసుకోవచ్చు. ఇబ్బంది ఏమి లేదు. ఈ టయానికి పూజ చేయాలని అయితే ఏం లేదు. ఒక్క కార్తీక మాసంలో ఉదయాన్నే పూజ చేసుకుంటారు. కదం రోజుల్లో పన్నెండు గంటల లోపు పదకొండు గంటల లోపైనా సరే ఇంట్లో దీపం వెలిగించుకోవచ్చు. ఇబ్బంది ఏం లేదు. ఎవరి వీలుని బట్టి వాళ్ళు చేసుకోవచ్చు. ఏదైనా మనశ్శాంతిగా ఉంటే చాలు. మంచి మనసుతో ఏ పని చేసినా చాలు, దేవుడు అంగీకరిస్తాడు. ఎదురింటి వాళ్ళు పక్కింటి వాళ్ళు ఎవరో ఏదో చేశారని మనకి ఇష్టం లేకపోయినా మనకు కంఫర్ట్గా లేకపోయినా సరే చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళకి ఇంట్లో పనులు చేసే వాళ్ళు ఉండవచ్చు, లేదనుకోండి ఏ వంట ఎలా చేసినా సరే తిని అడ్జస్ట్ అయ్యే వాళ్ళు ఉండొచ్చు. ఇబ్బంది అయినా బయటకు వెళ్ళి తినొచ్చు, బయట నుంచి తెప్పించుకొని తినొచ్చు. అలాంటి వాళ్ళతో మనం పోటీ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మన ఇంటి వాతావరణాన్ని బట్టి మన పరిస్థితులను బట్టి కూడా మన పనులు ఉంటే చాలు. నేను మాత్రం ఉదయం లేచి స్నానం చేసి వంట చేయటం అలాంటివైతే మాకైతే అస్సలకి లేనే లేవు. ఈ గొంది చూడండి, గొంది చూడటానికి చిన్నదేనా, కసువు చూడండి ఎంత కసువు ఉందో. ఉదయం స్నానాలు చేసి ఇలాంటి గొంతుల్లో బయట కసువులు ఊడ్చే ఉంటే ఇంకేమన్నా ఉంటుందా? మొత్తం మన ఒంటి నిండా దుమ్ము ధూళి పడిద్ది. ఆ దుమ్ము ధూళితో మళ్ళీ రోజంతా ఉండాలంటే ఉండలేము. కానీ ఇంట్లో పనులు చేయకుండా తప్పిద్దా? తప్పదు, మనమే చేయాలి. మనకేమైనా పని మనుషులు వేరే ఎవరైనా ఉన్నారా చేసేవాళ్ళు? ఎవరు లేరు. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.